నెల్లూరు కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ హరినారాయణ ఆధ్వర్యంలో జగనన్న విదేశీ విద్యా దీవెన ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, జిల్లా అధికారులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని cm jagan ప్రసంగాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు నెల్లూరు జిల్లా నుంచి ఎంపికైన 19 మంది విద్యార్థులకు 2,67,00,000 నిధులను సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఈ మేరకు ఆ విద్యార్థులకు ప్రజాప్రతినిధులు, అధికారులు చెక్కును అందజేశారు. అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకువచ్చి ప్రతి పిల్లవాడిని విద్యకు దగ్గరయ్యేలా చేశారని తెలిపారు. ఇందులో భాగంగా జగనన్న విదేశీ విద్యా దీవెన పేద విద్యార్థులకు ఓ వరమని చెప్పారు. ఎంతో మంది విద్యార్థులు ఈ పథకం ద్వారా విదేశాల్లో విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
19 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యారంగానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. ప్రాథమిక విద్య నుంచి విదేశీ విద్య వరకు కూడా ప్రతి విభాగంలోనూ విద్యార్థికి ఎలాంటి ఒత్తిడి లేకుండా, పేరెంట్స్ మీద చిన్న బర్డెన్ కూడా లేకుండా ప్రతి రూపాయి కూడా ప్రభుత్వమే ఖర్చు పెడుతూ పిల్లల్ని ఒక ఉన్నతంగా చదివించే ప్రక్రియలో భాగంగా ప్రైమరీ ఎడ్యుకేషన్కి అయితే చదివిస్తే పిల్లలందరికీ కూడా అమ్మఒడి ఇవ్వడం కానీ, చక్కగా మిడ్ డే మీల్స్ పెట్టడం కానీ, అలానే విద్యా కానుక ద్వారా పిల్లలందరికీ మంచి బుక్స్, యూనిఫామ్ కానీ, ఇలాంటి సౌకర్యాలన్నింటితో పాటు మంచి ఇన్స్టిట్యూషన్స్ని ఫామ్ చేయడంలో నాడు నేడు ద్వారా ఈరోజు అద్భుతంగా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా డెవలప్ అయినాయి. అలానే డిగ్రీ ఎడ్యుకేషన్ కానీ ఇంజనీరింగ్లో కానీ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్. ఇంతకుముందు అయితే ఒక స్లాబ్లో ఒక 13,000 ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి అయితే ఒక 30,000 వరకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ చేస్తూ మిగిలిన ఫీజు అంతా కూడా పిల్లలు కట్టుకునే పరిస్థితి ఉండేది. అలాంటి క్రమంలో చాలామంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు అంటే బీటెక్ కానీ వారికి నచ్చిన కాలేజీలో నచ్చిన కోర్సులు చదవాలంటే ఇబ్బంది పడుతూ చదువుని మధ్యలో కూడా ఆపేసిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్, అది ఎన్ని లక్షలైనా కూడా బీటెక్ కానీ డిగ్రీల్లో కానీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ని ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. అలానే వారికి కావాల్సినటువంటి ఖర్చుల కింద కూడా వసతి దీవెన ద్వారా సుమారుగా సంవత్సరానికి 20,000 రూపాయలని ప్రభుత్వం చెల్లిస్తూ ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ప్రాధాన్యతనిచ్చి వారందరినీ కూడా ఉన్నతంగా చదివిస్తూ ఉంది. వీటన్నిటికంటే మించి ఈరోజు విదేశీ విద్యా దీవెన ద్వారా ఇతర దేశాల్లో కూడా టాప్ 50 కానీ టాప్ 100 యూనివర్సిటీస్లో సీటు కనుక వస్తే వాటిల్లో పూర్తిగా గవర్నమెంటే ఫీజు చెల్లిస్తూ వారందరికీ కూడా కావాల్సినటువంటి భరోసాని ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉందంటే, ఈరోజు సీఎం గారి కాన్ఫరెన్స్లో చాలామంది పిల్లలు వారు చాలా భావోద్వేగంతో వారి యొక్క ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ ఉంటే చూసేవారందరికీ కూడా అది ఒక గొప్ప అనుభూతిగానే అనిపించింది. సుమారుగా గతంలో అయితే 10 నుంచి 15 లక్షల రూపాయలు మాత్రమే ఈ విదేశీ విద్యా దీవెన విదేశాల్లో చదువుకుంటున్న పిల్లలకి రియంబర్స్ చేసేవాళ్ళు. ఈ 10-15 లక్షలు వాళ్ళకి ఖర్చులకే సరిపోయేటివి. ఇకపోతే అక్కడికి విదేశాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ పిల్లలు ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న షాపుల్లోనో పనిచేస్తూ పెట్రోల్ బంకుల్లో కానీ హోటల్స్లో కానీ అలా పనిచేస్తూ వారి ఖర్చులకు కానీ అట్లా జీవిస్తూ సరిగా కూడా చదవలేని పరిస్థితుల్లో విదేశాల నుంచి వెనక్కి వచ్చిన పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. మొక్కుబడిగా గతంలో జరిగింది. కానీ ఈరోజు అలా కాకుండా 1,50,00,000 రూపాయల వరకు కూడా గవర్నమెంటే వారందరికీ కూడా పూర్తి ఫీజునే కాదు, వారికి కావాల్సినటువంటి ఎయిర్ ఫేర్ని కూడా, అంటే విమానాల్లో ప్రయాణించాలంటే దాని ఛార్జెస్ కానీ, అలానే వీసా ఛార్జెస్ కానీ, వాటన్నింటినీ కూడా సుమారుగా ఒక్కొక్క విద్యార్థి మీద 1,50,00,000 రూపాయలు వెచ్చిస్తూ ఈరోజు విదేశాల్లో కూడా చదువుకొని ఆంధ్రప్రదేశ్ యొక్క ఘనతని ప్రపంచంలో కూడా అందరికీ కూడా తెలియజేసేలాగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం దేశంలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి గొప్ప గొప్ప వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులను తీసుకొని వస్తుంది. మరి ఇంతటి గొప్ప ఘనతని, ఆలోచనలని జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం ప్రకటించడం, వాటిల్ని కూడా అమలు చేయడం చాలా గొప్పగా ఉంది. ఇందులో నేను టీచర్ ఎమ్మెల్సీగా ఈ విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీగా ఉండడం నేను కూడా అనుకుంటా ఉంటాను, ఒక పూర్వజన్మ సుకృతమేమో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలో నేను ఆ రంగంలో ఒక ఎమ్మెల్సీగా ఉండడం ఒక గొప్ప అనుభూతిగానే ఉంది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు కానీ మిగిలిన ఎమ్మెల్సీలు, జిల్లా పరిషత్ చైర్మన్ వీరందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఇక్కడ ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వారికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలి. వారు కూడా ఒక మంచి భవిష్యత్తును పొందిన తర్వాత 10 మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ విధంగానైతే విద్యా వ్యవస్థకు కానీ పేదలకు కానీ ఏ విధంగా సహాయపడుతున్నారో వీళ్ళు కూడా అభివృద్ధి చెందిన తర్వాత 10 మందికి ఉపయోగపడాలన్న ఆలోచనతో వీళ్ళు కూడా భవిష్యత్తులో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నేను షేక్ ఆమియా మురళి. నాకు ఈరోజు జగన్ రెడ్డి మోహన్ సార్తో మాట్లాడటానికి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకు ఈ జగనన్న విదేశీ విద్యా దీవెన అనే స్కీమ్ నుంచి నాకు నా ట్యూషన్ ఫీజ్ మరియు నా వీసా మరియు ఎయిర్ ఫీజ్ అన్నీ ఇస్తున్నారు. ఇలా ఇవ్వడం వల్ల ఈ మధ్య కాలంలో అందరికి తెలిసిందే, అబ్రాడ్ వెళ్ళి చదవడం అనేది చాలా కష్టమైన విషయం. బట్ ఇలా స్టూడెంట్స్కి ఇవ్వడం వల్ల ఇంకా చాలామంది, అది మైనారిటీ కమ్యూనిటీస్ అయినా వేరే కమ్యూనిటీస్ వాళ్ళైనా కానీ, వాళ్ళు ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఒక ఆపర్చునిటీ ఇస్తున్నట్టు ఉంటుంది. సో నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను ఇలాంటి ఒక ఆపర్చునిటీ వచ్చినందుకు. ఇలాంటివి చాలా రావాలని, ఇంకా చాలా స్టూడెంట్స్ తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈరోజు సీఎం గారితో మాట్లాడినప్పుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కోసం నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అండ్ ఇంకా ఇది ఎలా నాకు ఉపయోగపడుతుందో, దాన్ని నేను ఎలా యూజ్ చేసుకుంటానో, అండ్ ఇది నాకు ఒక్కటే కాదు, నా తర్వాత జనరేషన్స్ కూడా ఎలా యూస్ఫుల్ ఉంటుందో తెలియచేశారు. అండ్ చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను దీనికోసం.